హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు ఏంటి అనేది అయితే నాకు ఎప్పటిలాగే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా స్పెషల్ వీడియో అనమాట. అండ్ చాలా మంచి వీడియో అని చెప్పుకోవచ్చు. స్పెషల్ వీడియో మాత్రమే కాదండి, మీ లైఫ్లో ఖచ్చితంగా ఒక యూస్ఫుల్ వీడియో అని ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. అంత క్లియర్గా వీడియో ఉండబోతుంది అనమాట. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా వాచ్ చేస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. సో చాలామంది ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, ప్రేమ, పిచ్చి, ప్రాణం ఉన్నా కూడాను తెలిసి తెలిసి చేస్తున్న అతి పెద్ద మిస్టేక్ ఏంటో చెప్పనా? రిలేషన్స్లో చెప్తా అదేంటో. అండ్ ఫస్ట్గా రిలేషన్ అన్న తర్వాత గొడవలు వస్తుంటాయి. ఎవరికైనా వస్తాయి గొడవలు, మనుషులకే కదా వచ్చేది, జంతువులకి రావు కదా. సో బట్ ఈ గొడవలు వచ్చినప్పుడు ఎంత ప్రేమ అంటే అసలు ఒకరు లేకుండా ఒకరు బ్రతకలేము అనేంత ప్రేమ మనసులో ఉంటుంది, బోలెడంత ప్రేమ ఉంటుంది. బట్ కాకపోతే ఎప్పుడైతే ఒక గొడవ అనేది జరుగుతుందో రిలేషన్లో, ఖచ్చితంగా ఒక ఈగో స్టార్ట్ అవుతుంది. ఏంటి అంటే తనే ఫస్ట్ నాకు చేయాలి, కాల్ చేయాలి, టెక్స్ట్ చేయాలి అనే ఒక ఈగో ఎప్పుడైతే స్టార్ట్ అయిందా బ్రేక్ అంతే మీ రిలేషన్కి. ఎందుకు చెప్తున్నా అంటే ఇది తెలియక కాదు, చాలామంది I think తెలియక మిస్టేక్ చేసే వాళ్ళు కూడా ఇలా ఉంటారు. అంటే అసలు పర్ఫెక్ట్ రిలేషన్ అంటే ఏంటి అనే ఒక మెచ్యూరిటీ లేక బిహేవ్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నట్లయితే, అన్నీ తెలిసి తెలిసి కూడా ఇలా బిహేవ్ చేసేవాళ్ళు చాలామందే ఉన్నారనమాట. కానీ ఈ గొడవ అయినప్పుడు ఏంటంటే తనే నాకు కాల్ చేయాలి, తనే నాకు మెసేజ్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు, బాధపడుతుంటారు, పెయిన్ ఉంటుంది మనసులో, చాలా పెయిన్ ఉంటుంది. బట్ కానీ వాళ్ళే చేయాలి, నేను చేయకూడదు అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? అది ట్రూ రిలేషన్ అని అసలు అనిపించుకోదు. అదే టైంలో మీరు చేసేది ఏంటి అంటే వాళ్ళకి ఏం కాల్స్ మెసేజెస్ చేయకుండా వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడు కాల్ వస్తుంది, వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడు మెసేజ్ వస్తుందని మొబైల్ పట్టుకొని కూర్చుంటారు. ఇక అదే ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా టెక్స్ట్ వచ్చిందా మేబీ తనే చేసిందేమో అని ఎక్సైటెడ్గా ఓపెన్ చేస్తుంటారు. కాల్ వచ్చిందా మేబీ తనే చేశారేమో అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చూస్తుంటారు మొబైల్ని. అవునా కాదా? ఇలాంటి గొడవలు అయినప్పుడు ఖచ్చితంగా కామన్గా అదే జరుగుతుంది కదా, అలా వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ మాట్లాడుకుంటే టూ మినిట్స్లో తీరిపోయే ప్రాబ్లమ్ని సైలెంట్గా ఉంటూ కొన్ని మంత్స్ ఇయర్స్ కూడా చేసేస్తున్నారు చాలామంది. అవసరమా మీకు? మీకు చెప్పలేనంత ప్రేమ ఉంది, తనతోనే కలిసి బతకాలనే ఆశ కోరిక ఉంది, తను లేకపోతే లైఫే లేదనే థాట్ కూడా ఉంది. అలాంటివన్నీ ఉన్నప్పుడు కొంచెం మీరు తగ్గితే తప్పేంటి? ఏమవుతుంది చెప్పండి? మీకు కావాలి తను, తన నా లైఫ్, తన పార్ట్నర్, తన ప్రాణం అని మీరు ఫిక్స్ అయినప్పుడు ఏమవుతుంది? కొంచెం తగ్గితే తప్పేంటి?
యాక్చువల్లీ తగ్గటం వల్ల అవతల వాళ్ళ దృష్టిలో మీరు ఇంకా టాప్ స్టేజ్లో ఉంటారు, మీకు తెలుసో లేదో. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక టైంలో ఆలోచిస్తారు, ఎప్పుడు గొడవైనా సరే I think నా మిస్టేక్ ఉన్నా తన మిస్టేక్ ఉన్నా తను వెంటనే సారీ చెప్పేస్తున్నారు, నాకు కాల్ చేస్తున్నారు, అయినా కూడా ఎంత లవ్ ఉంటే ఎంత అఫెక్షన్ ఉంటే అలా చేస్తారు అని ఏదో ఒక రోజు మీ పార్ట్నర్ ఆలోచిస్తారు. ఇది మీకు తెలియట్లేదు, రియాలిటీ ఇది నిజంగా జరుగుతుంది. కావాలంటే మీరే కొంచెం ఒక మెట్టు తగ్గి ఒక్కసారి కాల్ చేసో టెక్స్ట్ చేసో I'm sorry, so I think నా మిస్టేక్ ఉంది అని కానీ సో ఇలా చెప్పి చూడండి. ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్కే తప్పదు, గొడవలు అనేవి లైఫ్లో ప్రతి ఒక్కరికి అవుతూనే ఉంటాయి. ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా, ఎంత ప్రాపర్టీస్ ఉన్నా, ఎంత సెలబ్రిటీ అయినా సరే వాళ్ళకి గొడవలు తప్పవు, ఉంటాయి. లైఫ్లో గొడవలు లేకపోతే ఎలా చెప్పండి? అవి ఉంటేనే లైఫ్ బాగుంటుంది, లేదంటే అలా వెళ్ళిపోతుంది. ఆ లైఫ్లో ఒక క్లారిటీ ఉండదు, ఒక ఎగ్జైట్మెంట్ ఉండదు, ఒక ఇష్టం ఉండదు, ఒక అలగటం ఉండదు, ఏమీ ఉండవు. అలాంటి లైఫ్ ఎలా ఉంటుంది? చప్పగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే టేస్ట్లెస్ అనమాట. ఉండాలి, గొడవలు ఉండాలి, బట్ గొడవలు వచ్చినప్పుడు అడ్జస్ట్ అవ్వాలి, అర్థం చేసుకోవాలి. తప్పుంటే సారీ చెప్పండి, లేదా ఒక లవ్ you చెప్పండి, తప్పేముంది, మీ పార్ట్నర్కే కదా, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతారు. నెక్స్ట్ టైం ఆ గొడవ ఏదైతే ఉందో అది రిపీట్ అవ్వకుండా చూసుకోవాలనే థాట్ కూడా వస్తుంది ఎదుటి వాళ్ళకి మీరు అలా చేయటం వల్ల. నేను చెప్పేది ఏంటంటే సింపుల్గా క్లారిఫై అయ్యే ఇష్యూస్ని ఏంటంటే చాలా పెద్ద ఇష్యూస్గా చేసుకుంటున్నారు, అది కూడా సైలెంట్గా ఉంటూ అనమాట, ఏం చేయకుండానే. సో ఏదైనా ఓపెన్గా గుర్తుపెట్టుకోండి, ఏ ఇష్యూ జరిగినా కూడాను అది మాట్లాడుకుంటేనే సాల్వ్ అవుతుంది. ఆ ఇష్యూ పెద్దదవుతుందా చిన్నదవుతుందా సాల్వ్ అవుతుందా లేదా అనేది పక్కన పెడితే ఫస్ట్ మాట్లాడితే కదా అసలు ఏంటి వాళ్ళు అనేది మనకు తెలుస్తుంది. మీరు మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయారు అనుకోండి, అది ఇంకా ఆ దూరం ఏదైతే ఉంటుందో ఆ దూరం అలానే మిగిలిపోతూ ఉంటుంది, కానీ బట్ ఒక దానికి ఒక సొల్యూషన్ దొరకదు అనమాట. సో కాబట్టి ఎప్పుడు కూడాను ఎలాంటి గొడవలు పెట్టుకోవద్దని నేను చెప్పను, గొడవలు పెట్టుకోండి, బట్ ఆ గొడవల్ని సాల్వ్ చేసుకుంటూ వెళ్ళండి. ప్రాబ్లం ఉందా ఒక చిన్న స్మైల్తో లవ్ you చెప్పండి, సారీ చెప్పండి. ఏం చేయొద్దు, మీరేం పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఇవ్వద్దు తీసుకెళ్ళేసి, లేదా ఇంకేదో యుద్ధాలు సాహసాలు చేయొద్దు. చాలా సింపుల్ వర్డ్స్ ఇవన్నీ కూడాను, దాంతోనే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో ఇలా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి, కానీ బట్ ప్రాబ్లమ్ని పెద్ద చేసుకోవద్దు. ఎందుకంటే ఎవరినైనా లవ్ చేస్తున్నప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ అనమాట ఇవన్నీ కూడా కామన్గా వచ్చేవే, పెద్ద మీకే వస్తున్నాయి ఎవరికి రావు అని కాదు, ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటాయి. ఏదో ఒక సిచ్యువేషన్లో ఏదో ఒక టైంలో ఇలాంటి ఫేస్ చేస్తూనే ఉంటారు, గొడవలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. బట్ పార్ట్నర్ని మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే మంచి పార్ట్నర్స్ ప్రజెంట్ ఉన్న రోజుల్లో దొరకటం చాలా కష్టం. బట్ అలాంటి పర్సన్ మన లైఫ్లోకి వచ్చినప్పుడు వాళ్ళని చాలా మంచిగా చూసుకోవాలి, కానీ దూరం చేసేసుకోకూడదు. దూరం చేసుకున్న తర్వాత మీరు ఏదో ఒక రోజు రియలైజ్ అయిపోయి నేను నా పార్ట్నర్ని దూరం చేసుకున్నాను అనే థాట్ వచ్చే రోజు తెచ్చుకోమాకండి. ఎందుకంటే ఏదైనా మన చేతిలో ఉన్నప్పుడే దాన్ని నిలబెట్టుకోవాలి. మన చేజారిపోయాక మనం ఎంత దానికోసం ప్రాకులాడినా వేస్ట్ ఆఫ్ టైం. సో అది తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా సరే లైఫ్లో సక్సెస్ అవుతారు, I mean లవ్లో సక్సెస్ అవుతారు మెయిన్గా. సో నేను వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చేస్తున్నారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends, మీ అందరి సపోర్ట్కి. నేను మరొక వీడియోతో కలుస్తాను. Take care, bye bye, keep smiling.